హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే బగారా రైస్ మటన్ కర్రీ. పిల్లలు చాలా రోజుల తర్వాత హాస్టల్ నుంచి వచ్చారని అమ్మ అయితే ఊరు నుంచి వచ్చిందండి. వస్తూ అట్లనే మటన్ కూడా ఊరు నుంచే తీసుకొని వచ్చింది. ఈరోజు బగారా రైస్ మటన్ కర్రీ అయితే చేస్తున్నాను. ముందుగా మటన్ అయితే రెండుసార్లు మంచిగా నీట్గా కడిగి పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకొని దీంట్లో నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను కేజీ మటన్కి నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటాను. కొంచెం చెక్క మసాలా, సాజీరా, రెండు పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మంచిగా కలుపుతూ మగ్గే వరకు ఉంచుకోవాలి. మంచిగా కలుపుతుంటే మంచిగా ఫ్రై అయితే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత కొంచెము కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాల వరకు అయితే ఈ కరివేపాకు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. నేను అప్పుడే దంచి అయితే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎలా ఫ్రై అయిందో? ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసుకోవాలండి. ఇలా మా నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసుకొని మంచిగా మసాలా అంతా మనం వేసిన మటన్కి పట్టేటట్టు కలుపుకోవాలి. చూసారా ఎలా మనం కలుపుతూ ఉంటే ముక్కలకు ఎలా పడుతుంది. పట్టి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఒక పది నిమిషాల వరకు ఫ్రై అయిన తర్వాత నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కొబ్బరి పొడి అండి, ఇది ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత కారం పొడి అయితే వేసుకోవాలి. ఈ కారం పొడి నేను ఉప్పు కలిపి పెడతానండి, కాబట్టి నేను ఉప్పు వేయట్లేదు. మన టేస్ట్ తగ్గట్టు కారం పొడి వేసుకోవాలి. నేను కేజీ మటన్కి రెండు పెద్ద టమాటాలు అయితే చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకున్నాను.
ఇలా వేసుకొని మంచిగా కారము పేస్టు అది అంతా మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు మంచిగా ఒకసారి అంతా కలిపి కలిపి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఎలా ఆయిల్ బయటకు వచ్చిందో. ఇలా ఫ్రై అయ్యేటట్టు మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత చిన్న మనం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఆ చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూన్ గరం మసాలా కూడా వేసాను. నేను ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఎక్కువ మసాలాలు అయితే వాడనండి. ఇవి మన కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూసారా, ఇలా మంచిగా మన చింతపండు రసము, మనం కొబ్బరి పొడి అవంతా ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనకు కావాల్సినంత వాటర్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఎందుకంటే ఇవి ఆయిల్లో హాఫ్ వరకు అయితే మటన్ కర్రీ బాయిల్ అయింది కదా, ఉడికిపోయింది కాబట్టి ఈ ఇంతవరకు ఉంటే సరిపోతుందండి. మనకు కావాల్సిన గ్రేవీ అయితే ఈ వాటర్ తోటి వస్తుంది. ఇలా పెట్టి మనం కుక్కరు క్యాప్ పెట్టేసి అయితే పెట్టుకొని మరి ఒక ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు, ఒక ఐదు విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. చూసారా, ఐదు విజిల్లు అయితే అయిపోయింది. కర్రీ ఎలా రెడీ అయిందో ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారా ఎలా ఉంది, చాలా బాగుంది కదా. మనకు కావాల్సినంత గ్రేవీ కూడా వచ్చింది కాబట్టి సరిపోతుందండి. ఇలా ఉన్నప్పుడు మనము గ్యాస్ స్టవ్ను కట్టేయచ్చు. అంటే మటన్ కూడా మంచిగా ఉడికిపోయింది. చూసారా, ఉడికిపోయింది, గ్రేవీ బాగుంది, కర్రీ కూడా. మనం ఎక్కువ మసాలాలు వాడకుండా ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. మరియు మనం బగారా రైస్, మన కా మటన్ కాంబినేషన్ బగారా రైస్ ఉండాలి కదా, సూపర్ టేస్టీగా తినొచ్చు అనమాట. అందుకోసమని నేను బగారా రైస్ కూడా చేస్తున్నాను. దీంట్లో నేను కేజీ అయితే బియ్యం అయితే తీసుకున్నాను. ఈ కేజీ బియ్యంకి నేను ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. దీంట్లో కొద్దిగా చెక్క మసాలా, సాజీరా వేసుకోవాలండి. ఇది అందరికీ వండడం వస్తు వస్తుంది కానీ కాకపోతే ఎవరైనా బ్యాచిలర్స్ ఉన్న వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. ఈ మసాలా అయితే ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కలు ముక్కలు అయితే వేసుకుంటున్నాను. చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఈ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత చూసారా, కొద్దిగా క్యారెట్ కూడా వేసుకుంటున్నా. క్యారెట్ వేసుకుంటే మనకు బిర్యానీకి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మనం క్యారెట్ పచ్చి కూరగాయలు వేయడం వల్ల బిర్యానీకి మంచి కలర్ కూడా వస్తుంది. నా దగ్గర కొన్ని బఠానీలు కూడా ఉన్నాయండి. అవి ఊరు నుంచి వచ్చేటప్పుడు అమ్మ తీసుకొచ్చింది. ఆ బఠానీలు కూడా బిర్యానీలో వేసి చేస్తే టేస్ట్ బాగా అవుతుందని బఠానీలు కూడా వేసాను. చూసారా, ఆ బఠానీలు కూడా పచ్చివాసన పోయేంత వరకు మనము పచ్చి కూరగాయలు వేసుకున్నాం కదా, అవి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చే మనం పుదీనా వేసి ఫ్రై చేయడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుందండి. చూసారా ఎంత మంచి స్మెల్ వస్తుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. నేను బగారా రైస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తక్కువగానే వేసుకుంటాను. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే మంచి కమ్మటి వాసన అయితే బయటకు వస్తుందండి. ఇవి ఫ్రై అయిన తర్వాత నేను కేజీ అయితే బియ్యం తీసుకున్నాను కదా, ఆ చెంబుతోటి నాకు మూడు అయితే మూడు చెంబుల వాటర్ అయితే నాకు కరెక్ట్ సరిపోతాయండి కేజీకి. అంటే అవి రెండు చెంబుల బియ్యం అయినాయి అన్నమాట కేజీకి. కాబట్టి నేను మూడు చెంబులు అయితే పోసాను, సరిపోతుందండి. చూసారా, దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ఉప్పు కూడా వేసుకుంటూ వేసుకుంటున్నాను. అవి నీళ్లు మగ్గేంత మరిగేంత వరకు మూతపెట్టి మరిగించుకోవాలండి. ఇదిగో కూరగాయలు కూడా మగ్గిపోయాయండి. క్యారెట్, బఠానీ అవన్నీ మగ్గిపోయినాయి. వాటర్ కూడా మసులుతున్నాయి కదా, ఇలాంటప్పుడు రైస్ అయితే వేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసుకొని మనము ఒకేసారి కలుపుకోవాలండి. ఇలా అంతా కలిపితే మనకు ఈ వాటర్ కూడా క్వాంటిటీ మన బియ్యానికి సరిపోతుందండి. ఇక్కడైతే హాఫ్ వరకు బాయిల్ కూడా అయిపోయింది. చూసారా, మన బగారా రైస్ కూడా వండడం అయితే పూర్తయిందండి. ఇదిగో బగారా రైస్ మటన్ కర్రీ, మన కర్రీస్ బగారా రైస్ అయితే అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చింది, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.